కుల గణనపై కూడా రియాక్ట్ అయ్యారు ఈటెల. కుల గణనలో రేవంత్ సర్కార్ విఫలమైంది అన్నారు. సర్వేలో తప్పులు లేకపోతే రీసర్వే ఎందుకు చేస్తున్నట్టు అని ప్రశ్నించారు. రేవంత్ సర్కార్ చేస్తున్న కులగణనకు చట్టబద్ధత ఉందా అన్నారు. కులగణనకు బీజేపీ వ్యతిరేకం కాదు అంటూ స్పష్టం చేశారు ఎంపీ ఈటెల.
సర్వే మంచిగా జరిగితే మళ్ళీ ఎందుకు 10 రోజులు ఎక్స్టెన్షన్ చేసినావు? నీకున్న నిజాయితీ ఏంది? దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇవాళ ఎడ్డోళ్ళు అనుకుంటున్నారు, రేవంత్ రెడ్డికి అర్థం కానట్టున్నది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదంటే అది మాట్లాడితే నడతా, కానీ అధికారం ఉన్నప్పుడు ఏదంటే అది మాట్లాడితే నడవదనే విషయం ఇప్పుడు అర్థమైపోయింది. ఇవాళ అది ఫెయిల్యూర్ అనడానికి, విఫలం చెందింది అనడానికి రెండవసారి మళ్ళీ కులగణన చేపట్టడమే రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క వైఫల్యం. ఇగో ఇట్లాంటి పిచ్చి పని భారతీయ జనతా పార్టీని అంగీకరించదు. నేను అడుగుతున్నా, చట్టబద్ధత కల్పించి ప్రాపర్ పద్ధతిలో సర్వే చేసి, ఇవాళ తమిళనాడులో ఎట్లయితే ఇగో మా సోషల్ స్టేటస్ గిది, మా సామాజిక నేపథ్యం గిది అని చెప్పి ఎట్లయితే చేసుకుందో, బీహార్లో ఎట్లయితే చేస్తున్నారో, మహారాష్ట్రలో ఎట్లా చేస్తున్నారో, తెలంగాణలో కూడా గట్టే చేయి తప్ప నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేయలేవు మా బాబు, గుర్తుపెట్టుకో.